నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఈ మధ్య హిందూ స్త్రీలకి ఒక అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. భారత స్త్రీలు, అది కూడా హిందూ స్త్రీలు తమ స్థిరాస్తులు తమ తదనంతరం ఎవరికి చెందాలో ఒక వీలునామా రాసి పెడితే తమ తదనంతరం ఏ కొట్లాట్లు ఉండవు, ఏ కేసులు ఉండవు, ఎవరు కూడా కోర్టు చుట్టూ తిరగరు అని హితవు పలకడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైతే స్త్రీలు, వివాహిత స్త్రీలు, అవివాహిత స్త్రీలు ఆస్తులు ఉన్నాయో వాళ్ళ పేర్ల మీద వాళ్ళు సంపాదించుకున్నవి, అవి తమ తదనంతరము అంటే తమ చనిపోయిన తర్వాత ఎవరికి చెందాలో రాసే డాక్యుమెంట్ని వీలునామా అంటారు. ఈ వీలునామా కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేయాలి అన్న నిబంధన లేదు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే అవసరం లేదు. ఒక తెల్ల కాగితం మీద తమ ఉన్న ఆస్తులు తమ తదనంతరము ఎవరికి చెందాలో రాసి ఇద్దరు విట్నెస్లు, అది చిన్న తెల్ల కాగితమైనా A4 size అయినా చిత్తు కాగితమైనా సరే పర్వాలేదు. ఇది టైప్ చేయాలి, ఇది ఇంగ్లీష్ భాషలో ఉండాలి, ఇది ఆ భాషలో ఉండాలి అనే నిబంధన లేదు, రిజిస్ట్రేషన్ చేసే నిబంధన లేదు. కాబట్టి ప్రతి స్త్రీ కూడా ఆస్తులున్న, స్థిరాస్తులున్న స్త్రీ వీలునామా రాస్తే గొడవలు ఉండవు అని గౌరవ సుప్రీంకోర్టు హితవు పలకడం జరిగింది.